వీరిద్దరి కారణంగానే నా జీవితం నాశనం అయింది అంటూ ఎమోషనల్తో వచ్చేసిన నాగచైతన్య. నాగచైతన్య పరిస్థితి ఎటు కాకుండా అయిపోయింది. అటు ప్రేమించిన భార్య దక్కలేదు, అలాగే ఇటు ఎంతగానో ప్రేమగా చూసుకుందామన్న తల్లి కూడా దూరంగా ఉంది. అయితే తల్లిదండ్రులతో కలిసి ఉంటే వారితో ఉండాలని అనుకుంటూ ఉంటారు ఎవరు. కానీ నాగచైతన్యకి అదృష్టం కూడా తగ్గలేదు. ఇటు ఫాదర్ ప్రేమ అయినా అయితే నాగచైతన్య అమ్మకు ఒకనాడు అయిపోయారు. అలాగే ఇప్పుడు అఖిల్ మ్యారేజ్లో కూడా అలాగే నాగచైతన్యకి మళ్ళీ అవమానమే జరుగుతూ వచ్చేసిందంట. అయితే చిన్న కొడుకుని ఒకలా, పెద్ద కొడుకుని ఒకలా ఎందుకు చూస్తారు? ఇక అమలా గారు అఖిల్ భార్యకి నాగార్జున అమల మ్యారేజ్ అప్పుడు అమలా గారు కట్టుకున్న శారీని ఇప్పుడు అఖిల్ వైఫ్ కట్టుకున్నారట. అయితే ఇప్పుడు అఖిల్ వైఫ్కి ఇచ్చారు. అప్పుడు నా వైఫ్కి ఎందుకు ఇవ్వలేదు? పెద్ద కొడుకు ఫస్ట్ నా మ్యారేజ్ అయింది కదా, ఫస్ట్ నాకు ఇచ్చిన తర్వాత అఖిల్కి ఇవ్వాల్సింది కదా. ఏదైనా సరే వాడికే ఇస్తారు, నాకు ఇవ్వరు. నేను ఎవరికీ కాకుండా పోయాను. అటు తల్లి ప్రేమకు నోచుకోలేకపోతున్నాను, ఇటు తండ్రి ప్రేమకి నోచుకోలేకపోతున్నాను. ఎక్కడ చూసినా అవమానాలే ఎదురవుతున్నాయి అంటూ నాగచైతన్య అయితే ఎమోషనల్ అయితే వచ్చేసారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.